Welcome to view point. బెల్లం ఎంత మంచిదో దీనిని తీసుకోవడం వల్ల బరువు పెరగడం దగ్గర నుంచి జీర్ణ సమస్యలు, ఇతర సమస్యలు వస్తాయని చెప్తున్నారు ఎక్స్పర్ట్స్. ముఖ్యంగా కొన్ని సమస్యలతో బాధపడేవారు బెల్లానికి ఎంత దూరం ఉంటే అంత మంచిదని చెప్తున్నారు. బెల్లంలో అవసరమైన పోషకాలు ఉన్నప్పటికీ వీటిని తీసుకోవడం వల్ల కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ హెచ్చరిస్తున్నారు. వచ్చే ఆరోగ్య సమస్యలని దూరం చేయడానికి బ్యాలెన్స్ చేయడం మంచిది. బెల్లాన్ని సాధారణంగా చెరుకు రసం, తాటి రసం నుండి తయారు చేస్తారు. ఇందులో విటమిన్స్, ఖనిజాలు పుష్కలంగా ఉన్నప్పటికీ ఎక్కువగా తీసుకుంటే ఇది మేలు చేయడానికి బదులు ఎన్నో సమస్యల్ని క్రియేట్ చేస్తాయి. కొంతమంది బెల్లాన్ని తీసుకుంటే కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ కి కారణమవుతాయి. అవి బరువు తగ్గాలని ట్రై చేసేవారు బెల్లాన్ని తగ్గించి తీసుకుంటే మంచిది. ఎందుకంటే బెల్లంలో ఎక్కువగా క్యాలరీలు ఉంటాయి. ఇది సహజ స్వీట్నర్ అయినప్పటికీ క్యాలరీల కారణంగా ఎక్కువగా తినడం వల్ల బరువు పెరగడానికి కారణమవుతోంది. బెల్లంలో హై క్యాలరీలు ఫ్యాట్ ని పెంచుతుంది. ఒకవేళ తీసుకోవాలనుకుంటే ఇతర క్యాలరీలను తగ్గించుకోవాలి. అప్పుడే బరువుని బ్యాలెన్స్ చేయగలుగుతారు. కానీ బరువు తగ్గాలనుకునే వారు బెల్లాన్ని తగ్గించడమే మంచిదే. షుగర్ ఉన్నవారు కూడా బెల్లానికి దూరంగా ఉండాలి. కొంతమంది షుగర్ ఉన్నవారు చక్కెర బదులు బెల్లం తీసుకోవచ్చు అంటారు. బెల్లం సహజమైన స్వీట్నర్ అయినప్పటికీ దీన్ని తీసుకున్నప్పుడు బ్లడ్ షుగర్ లెవెల్స్ పెరుగుతాయి. నిజానికి ఇందులో ప్రాసెస్డ్ షుగర్ కంటే గ్లైసెమిక్ ఇండెక్స్ ఉన్నప్పటికీ షుగర్ ఉన్నవారికి మంచిది కాదని చెప్పవచ్చు. లేదా తీసుకుంటే ఎంత పరిమాణంలో తీసుకోవాలో డాక్టర్ సలహాతో తీసుకోవాలి. నిజానికి ఇది వరకటి రోజుల్లో బెల్లం భోజనం చేశాక కొద్దిగా బెల్లం తింటే ఈజీగా డైజెస్ట్ అవుతుందని చెప్పేవారు. కానీ అది తక్కువ పరిమాణంలో తీసుకున్నప్పుడు మాత్రమే. ఎక్కువగా తీసుకుంటే జీర్ణ సమస్యలు తగ్గడమే కాకుండా ఉబ్బరం, గ్యాస్, విరోచనాలు వంటి జీర్ణ సమస్యలు వస్తాయి. బెల్లం జీర్ణ వ్యవస్థను ఉత్తేజపరుస్తోంది. ఎక్కువగా తీసుకుంటే ప్రేగుల్ని ఇబ్బంది పెడుతోంది. ప్రేగు సంబంధిత సమస్యలు కూడా వస్తాయి. అంతేకాకుండా ప్రాసెస్ కాని బెల్లంలో మలినాలు ఉంటాయి. ఇది కడుపులో అసౌకర్యాన్ని కలిగిస్తాయి. జీర్ణ సమస్యలకి కారణమవుతుంది. ముందు నుంచే జీర్ణ సమస్యలతో బాధపడేవారు బెల్లానికి దూరంగా ఉండడం మంచిది. దీంతో పాటు మలబద్ధక సమస్య కూడా వేధిస్తోంది.